Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలోని పలు ప్రాంతాల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు క్రైస్తవ సంఘాలు ఏర్పాట్లు చేపట్టాయి. ఈ సందర్భంగా పరిశుద్ధ మత్తయి సువార్తిక లూథరన్ దేవాలయం, తూర్పు గురుమండలం, గుంటూరు కమిటీ ఆధ్వర్యంలో 2025 సంవత్సరానికి సంబంధించిన సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు అనే బైబిల్ వాక్యాన్ని ప్రస్తావిస్తూ క్రైస్తవ విశ్వాసులందరికీ ఆధ్యాత్మిక సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు నజీర్ అహ్మద్, డిప్యూటీ మేయర్ సజ్జల పాల్గొన్నారు. ఈ సందర్భంగా parish pastor reverend father Chakradhar Rao Dikollu మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ శాంతి, ప్రేమ, ఐక్యతకు ప్రతీకని తెలిపారు. యేసుక్రీస్తు జన్మదినం ద్వారా సమాజంలో మానవత్వం, సేవాభావం పెరగాలని ఆకాంక్షించారు. అలాగే నూతన సంవత్సరం 2026 అందరికీ ఆరోగ్యం, ఆనందం, సమృద్ధిని అందించాలని ప్రార్థించారు. ఈ శుభాకాంక్షల కార్యక్రమంలో అడిషనల్ పాస్టర్లు పరుచూరి దేవా సహాయం, ఆళ్లముడి జేమ్స్, బండ్లా విక్టర్ ప్రేమసాగర్, గొల్లముడి డేవిడ్, చర్చి కమిటీ సభ్యులు, క్రైస్తవ విశ్వాసులు పాల్గొని పండుగ సందడి వాతావరణాన్ని సృష్టించారు. గుంటూరు నగర వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఆధ్యాత్మికంగా, ఉత్సాహంగా కొనసాగుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
శ్రేష్టమైనటువంటి దినాన ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా క్రీస్తు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో యావత్ ప్రపంచం అనేటువంటిది క్రిస్మస్ వేడుకలు అనేటువంటి వాటిని జరుపుకోవడం గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మానవులు అనేటువంటి వారు వారి యొక్క ఆలోచనలు బట్టి, వారి యొక్క పనులను బట్టి పాపంలో పడిపోయి, పాపంలో పడిపోయినటువంటి విధానం బట్టి భయంకరమైనటువంటి శిక్షకు గురవుచు తరతరాలు బాధ అనేటువంటిది అనుభవించవలసిన దుస్థితి ఏర్పడినటువంటి సమయంలో తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి యేసయ్యను ఈ లోకానికి మానవుల యొక్క పాపాన్ని తీసివేయటానికి పంపితే, ఆ పంపినటువంటి విధానం బట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి యేసయ్య గురించి దూత గాబ్రియేలు మాట్లాడుతూ అంటాడు కదా, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను ఆయనే వారి పాపం నుండి రక్షించును అనే మాట తెలియజేస్తున్నాను చూడగలం.
రీటైల్ అవుట్లెట్ కొబ్బరికాయ సంబంధించి అనేక రకాల ప్రోడక్ట్స్, ప్రతి వస్తువు కూడా కొబ్బరితో, కొబ్బరి పాలు కానీ, కొబ్బరి షుగర్ కానీ, కొబ్బరి స్వీట్లు కానీ, కొబ్బరి మిల్క్ కానీ, కోకోనట్ వాటర్, అనేక రకాల ప్రోడక్ట్స్ ఈరోజు రీసెర్చ్ చేసి మన ఆంధ్ర రాష్ట్రంలోకి సంబంధించిన ఈ కోకోనట్ క్రాప్ని మార్కెట్లోకి ఎక్కువ అనేక రకాలుగా తీసుకురావాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఇది రెండో స్టోర్ కింద, మొదటిది విజయవాడలో ఉంటే గత 6 నెలలుగా ఈరోజు గుంటూరులో పెట్టడం
జనరల్ గా ఒక బిడ్డ పుట్టిన తర్వాత అనుకుంటా ఉంటాం, వాడు పెరిగి ఎలాంటి వాడు అవుతాడో, ఏం చేస్తాడో అనేటువంటి ఆలోచన చేస్తాం.
నాకు కోకో మౌంట్కి రావడం మొదటిసారి, ఆశ్చర్యపోయాను.
అయితే యేసుక్రీస్తు యొక్క పుట్టుకకు మునుపే ఆయన ఎలా పుడతాడు, ఎలా పెరుగుతాడు, ఎలాంటి పనులు చేస్తాడు, ఆయన మరణం ఎలా ఉంటది, ఆయన పునరుద్ధానం ఏంటి, ఆ తర్వాత ఆయన రెండవ రాకడ కూడా ఎలా ఉంటది, ఆ తర్వాత మహదానందమైనటువంటి రాజ్యం అనేటువంటిది ఎలా ఉండబోతుంది అనేటువంటిది పరిశుద్ధ గ్రంథంలో ప్రవక్తలైనటువంటి వారి ద్వారా దేవుడు ముందుగానే తెలియచేసిన వాడిగా ఉంటూ ఉంటాను చూడము.
ఇన్ని రకాల రకాల వంటకాలు కొబ్బరి ద్వారా మనకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు దాకా ఏ అమెరికానో ఏ వెస్ట్రన్ కంట్రీస్ నుంచో వచ్చిన ప్రోడక్ట్స్ని చూసి మనం మురిసిపోవడం చూస్తున్నాం అనేక ఈ కేఎఫ్సి ద్వారా, మ్యాక్డొనాల్డ్స్ ద్వారా. ఈరోజు మన స్థలంలో పుట్టి వచ్చిన
కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి పాపులందరి యొక్క రక్షణార్థమై వచ్చినటువంటి యేసు స్వామిని వారి యొక్క హృదయాల్లో ప్రతిష్ఠించుకోవడమే నిజమైన Christmas.
First of all, I thank Kotari Sridhar garu for gracing this event here at Vision, India's first coconut cafe.
కానీ షార్లు, విందులు క్రిస్మస్ సంతోషాన్ని పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మీ ఎల్లరకు తోడై ఉండి.
ఎక్కడైతే ప్రతి product right from coffee, ice cream.